నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారీ ఉగ్ర కుట్రను భగ్నం చేశారు ఢిల్లీ స్పెషల్ పోలీసులు. పాక్ హ్యాండ్లర్ల సూచనలతో ఈ పని చేయబోయారు ముష్కరులు. పెను ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. దేశంలో భారీ ఉగ్ర కుట్రను ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు భగ్నం చేశారు. ఉగ్రవాద మాడ్యూల్కి సంబంధించి బుధవారం ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు. గురువారం మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ముష్కరులంతా ఉగ్రవాదానికి బాగా ఆకర్షితులయ్యారని, పాకిస్తాన్కు చెందిన హ్యాండ్లర్ల సూచనలతో ఇక్కడ పనిచేస్తున్నారని ఢిల్లీ పోలీసులు తెలిపారు. పేలుడు పదార్థాలు తయారు చేసేందుకు వాడే వస్తువులను ఈ ముష్కరుల నుంచి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. నిఘా వర్గాల సమాచారంతో దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించిన ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు ఉగ్రవాద మాడ్యూల్కి సంబంధించి ముగ్గురిని అరెస్ట్ చేశారు. ముంబైలో ఉండే అఫ్తాబ్ సుఫియాలను ఢిల్లీలో అరెస్ట్ చేశారు. అషర్ డానిష్ను జార్ఖండ్లోని రాంచీలో అరెస్ట్ చేశారు. ఈయన నుంచే దర్యాప్తులో భాగంగానే తెలంగాణలో నిజామాబాద్ భైన్సాలో హుజైఫ్ యమాన్ను అరెస్ట్ చేశారు. అలాగే మధ్యప్రదేశ్లో కమ్రాన్ ఖురేషిని అరెస్ట్ చేశారు. ముష్కరుల నుంచి ఐఈడీల తయారీకి వాడే ముడి సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. దేశీయంగా తయారు చేసిన పిస్టల్, లైవ్ మందగుండు సామాగ్రితో సహా హైడ్రోక్లోరిక్ ఆమ్లం, నైట్రిక్ ఆమ్లం, సల్ఫర్ పౌడర్, వైర్లు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్లు, ల్యాప్టాప్లు, మాస్కులు, ఫోన్లు, నగదు స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ స్పెషల్ సెల్ అరెస్ట్ చేసిన ఐదుగురు ఉగ్రవాదులు పాకిస్తాన్కు చెందిన హ్యాండ్లర్ల సూచనల ఆధారంగా పనిచేస్తున్నారని ఢిల్లీ స్పెషల్ సెల్ అదనపు సిపి ప్రమోద్ సింగ్ కుష్వానా తెలిపారు. మొత్తం పదకొండు మందిని విచారించిన తర్వాత ఐదుగురిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. ఈ ఉగ్రవాద మాడ్యూల్లో ప్రధాన పాత్ర డానిష్ది అని సిపి తెలిపారు. ఇతడు పైకి ఒక ప్రొఫెషనల్ కంపెనీని నడుపుతున్నట్లు వ్యవహరించాడని, నిఘా వర్గాలకు అనుమానం రాకుండా సంప్రదింపులు జరిపినప్పుడు కోడ్ వర్డ్ల కింద సీఈఓ అని వాడుతున్నారని తెలిపారు. అతడి ఉగ్రవాద ముఠా మాత్రం అంతర్గతంగా గజ్వా లీడర్ని పిలుస్తారని పిలిచా వివరించారు. డానిష్ తర్వాత రెండో కీలక వ్యక్తి అఫ్తాద్ అని అతడి పని వ్యక్తులను లక్ష్యంగా చేసుకొని చంపడమని పేర్కొన్నారు. ఈ ముష్కరులు ఉగ్రవాదానికి బాగా ఆకర్షితులయ్యారని, ఈ ఉగ్రవాద గ్రూప్కు సంబంధించి ఇప్పటికే ఐదుగురిని అరెస్ట్ చేశారు. అలాగే ఈ ముఠా పాకిస్తాన్ నుంచి హ్యాండిల్ చేస్తున్నారు. ఇది ఒక పాన్ ఇండియా టెర్రర్ మాడ్యూల్. ఇందులో కీలక వ్యక్తి డానిష్. ఈ ఐదుగురి వయసు ఇరవై నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇందులో డానిష్ అనే ఉగ్రవాది జార్ఖండ్లో ఉంటాడని కుష్వానా తెలిపారు. జార్ఖండ్లో అతడి వద్దనే అధికంగా వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నారు. పాకిస్తాన్ హ్యాండ్లర్లతో డానిష్ సంప్రదింపులు జరిపారు. డానిష్ తర్వాత రెండో కీలక వ్యక్తి అఫ్తాబ్ ముంబైకి సమీపంలోని ఠానేలో ఉంటాడు. మాంసం వ్యాపారం చేస్తుంటాడు. వ్యక్తులను లక్ష్యంగా చేసుకొని చంపడం అతని పని అని వివరించారు. చూశారు కదా, ఇరవై నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వయసు మధ్య ఉన్న యువతను టార్గెట్ చేసుకొని పాకిస్తాన్ నుంచి మాడ్యూల్ని రన్ చేస్తూ సాదా సీదాగా జనాల మధ్యలో తిరుగుతున్న వాళ్ళని మనుషుల్ని చంపడమే లక్ష్యంగా ఎలా చేసుకున్నారో ఇప్పుడు ఢిల్లీ స్పెషల్ పోలీసులు పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే భారతదేశ వ్యాప్తంగా చాలా ఏమంటారు, దరిద్రపు పనులు చేయడానికి వీళ్ళు సిద్ధమైపోయారు, దాడులు చేయడానికి వీళ్ళు సిద్ధమైపోయారు అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో తస్మత్ జాగ్రత్త, చుట్టుపక్కల ఉండే వాళ్ళని కొంచెం గమనించండి. ఏమాత్రం అనుమానంగా ఉన్న పోలీసులకు సమాచారం అందించండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం, R voice R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.